ఇయేనండి నా సామాను. చూసారా, ఇవాళ వేసుకొచ్చాను. ఇవన్నీ తోమేటప్పుడు ఉంటుంది చూసారు, రేపొద్దున చిన్నప్పుడు తాగిన దండాకు పసరు అంటారు కదా, అవి పడిపోయేలాగుంది. ఇదండి కొన్ని సామాను అయితే ఇంట్లో ఉన్నాయి. ఇవేమో ఇవి రోజు తీసుకొచ్చాం. నా సామాను వచ్చేసి ఇవే. చూసారు కదా ఎలా ఉన్నాయి. ఇవన్నీ తోమేసి సదిరేసిన తర్వాత ఒక వీడియో పెడతానే, అప్పుడు ఇల్లు చూపించమన్నారు కదా, ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇల్లు మొత్తం చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లోపల బీరువా ఉంది, అది కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇదేనండి నా బీరువా. పాపం పిచ్చిముండ, నాలుగు సంవత్సరాలు నేను లేకోకుండా అట్లాగే ఉంది. నాలుగు సంవత్సరాల క్రితం వదిలేసిన శారీస్ కూడా ఇందులోనే ఉన్నాయి, ఇప్పుడు వరకు చూడలేదు నేను. క్లారిటీ రాదు. నేను మొత్తం సదిరేసిన తర్వాత వీడియో తీసి చూపిస్తాను. Bye friends.